అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel. కుటుంబ సభ్యులందరికీ కార్తీక రెండవ సోమవారం శుభాకాంక్షలు. మూడు వందల అరవై ఐదు ఒత్తులను ఈరోజు వెలిగించవచ్చునా లేదా? అలాగే శివయ్యకి అభిషేకించాలి అనుకున్నప్పుడు ఇంట్లో అయినా సరే లేదా గుడికి వెళ్ళి అభిషేకం చేయించాలి అనుకున్నప్పుడు ఏ సమయంలో చేయించాలి? రెండవ కార్తీక సోమవారం అయినప్పటికీ కూడా ఈ రోజున కొబ్బరికాయ దీపం వెలిగించవచ్చునా లేదా? ఒకవేళ కొబ్బరికాయ కనుక లేనప్పుడు ఎలా వెలిగించాలి అంటూ ప్రతి ఒక్క విషయం గురించి పూర్తి వివరంగా తెలియజేస్తానండి. పూజా వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి ప్రయత్నించండి. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో కార్తీక రెండవ సోమవారం ఏ తేదీని వచ్చింది, తిథి సమయం ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉందనే విషయం తెలుసుకుందాం. మరి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో నవంబర్ మూడో తారీఖు రెండవ కార్తీక సోమవారం వచ్చింది. ఈరోజు తిథి త్రయోదశి. త్రయోదశి సోమవారం కలిసి రావడం, అందులో కార్తీక మాసంలో కలిసి రావడం చాలా విశేషమైన పర్వదినం అండి. ఈ రోజున ఏం చేయాలి, ఏం చేయకూడదు, ముందుగా త్రయోదశి తిథి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉందనే విషయం తెలుసుకుందాం. నవంబర్ రెండో తారీఖు రాత్రి ఒంటి గంట ఇరవై రెండు నిమిషం నుంచి త్రయోదశి తిథి ఉన్నది. నవంబర్ మూడో తారీఖు రాత్రి పదకొండు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు ఉంది. అంటే నవంబర్ మూడో తారీఖు రెండవ కార్తీక సోమవారం వేళ త్రయోదశి తిథి పూర్తిగా ఉందండి. కార్తీక సోమవారం త్రయోదశి తిథి కార్తీక సోమవారం సాయంత్రం వేళ ప్రదోషకాలంలో శివయ్యకి అభిషేకిస్తే చాలా అంటే చాలా విశేషమైన ఫలితాలు కలుగుతాయి. ప్రదోషకాలం అంటే ఏమిటి? ప్రదోషకాలంలో పూజ ఎలా చేసుకోవాలి? ప్రదోషకాల సమయంలో పూజ చేయడం వల్ల కలిగే ఫలితాలు ఏమిటి? మనమే క్యాలెండర్లో ప్రదోషకాల సమయం ఎలా చూసుకోవచ్చు అనే విషయాన్ని నేను పూర్తి వివరంగా ముందుగా ఒక వీడియో అయితే పోస్ట్ చేస్తున్నానండి. మీలో ఎవరైనా మిస్ అయినట్లయితే ఆ వీడియో కూడా చూడండి. అలాగే మీ దగ్గర కనుక శివలింగం లేనట్లయితే అభిషేకం ఎలా చేయవచ్చు అనే విషయం కూడా తెలియజేస్తానండి. ముందుగా శివయ్యకి రుద్రాక్షమాల అంటే చాలా ఇష్టం. మీ దగ్గర పువ్వులమాల ఉంటే పూలమాల అలంకరించండి, లేదా రుద్రాక్షమాల ఉంటే రుద్రాక్షమాల, అలాగే విడి పువ్వులతో ముందుగా స్వామి అమ్మవారిని అలంకరించాలి. మీరు ఈ విధంగా నిత్య పూజా మందిరంలోనే పూజ అనేది చేసుకోవచ్చండి, లేదా సపరేట్గా పూజాపీఠను ఏర్పాటు చేసి కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే కార్తీక సోమవారం చాలా విశేషమైన పర్వదినం, అందులోనూ త్రయోదశి. ఈ రోజున ప్రదోషకాలంలో శివయ్యకి అభిషేకించడం వలన శివపార్వతుల అనుగ్రహాన్ని పొందవచ్చు. ఉదయం వేళైనా సాయంత్రం వేళైనా ఈ కార్తీక మాసంలో పూజకు చాలా శక్తి ఉందండి. కాబట్టి ముందుగా ఆదిదేవుడు వినాయకుడిని పూజించాలి. ఆ తర్వాతే శివయ్యకి అభిషేకం అనేది చేసుకోవాలి. ఉదయం వేళైనా సరే శివయ్యకి అభిషేకం చేయవచ్చు. శివలింగం ఉన్నవారు శివలింగానికి అభిషేకం చేయండి. శివలింగం లేనివారు ఏ విధంగా అభిషేకించాలనే విషయం కూడా తెలియజేస్తాను.
ఇలా శివయ్య విగ్రహాలు ఉంటాయండి. ఇతర విగ్రహాలు, పంచలోహ విగ్రహాలు ఇంట్లో పెట్టుకోవచ్చునా లేదా అని చాలామంది సందేహం రావచ్చు. లేదంటే ఈ విధంగా శివయ్య విగ్రహాలు మనకి మట్టితో తయారు చేసినవి లేదా విగ్రహాలు అనేవి మనకి మార్కెట్లో అవైలబుల్గా ఉంటాయి. చక్కగా తెచ్చుకొని శివయ్యకి అభిషేకిస్తున్నామని ఒక నమ్మకంతో అభిషేకం అనేది మొదలుపెట్టుకోండి. లేదా సాలగ్రామం, సాలగ్రామం అందరి దగ్గర ఉండవచ్చునా లేదని కూడా సందేహం ఉంటుందండి. కానీ సాలగ్రామం బియ్యంలో పెట్టుకుని మీరు పూజా మందిరంలో పెట్టుకోవచ్చు. అభిషేకిద్దాం అనుకున్నప్పుడు ఆ బియ్యంలోంచి తీసి సాలగ్రామానికి అభిషేకం అనేది చేయవచ్చండి. ఎందుకంటే శివయ్యకి మరో రూపమే సాలగ్రామం అని చెప్తారు. శివయ్యకి ఇరవై ఐదు రకాల ద్రవ్యాలతో అభిషేకం అనేది చేయవచ్చండి. ఇలా ఇంట్లో అయినా గుడిలో అయినా ఈ ద్రవ్యాలతో అభిషేకించండి. శివయ్య యొక్క పూర్తి అనుగ్రహం కలుగుతుంది. మరి ఏ ఏ ద్రవ్యాలతో శివయ్యని అభిషేకించవచ్చు ఈ కార్తీక మాసంలో అనే విషయాన్ని ముందుగా ఒక వీడియో పోస్ట్ చేస్తున్నానండి. మీకు లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి చూడండి. ముందుగా ఆదిదేవుడు వినాయకుడిని పూజించాలి. వినాయకుడిని పూజించే ముందుగా నిత్య దీపారాధన చేసి దీపారాధన దగ్గర రెండు అక్షంతలు వేసి ముందుగా దీపానికి నమస్కరించుకోవాలి. కార్తీక మాసంలో వెలిగించే దీపానికి చాలా విశిష్టత ఉంది. దీపం పరబ్రహ్మ స్వరూపం. ఏ ఇంట్లో అయితే నిత్యం దీపధూప నైవేద్యాలతో పూజన చేస్తూ ఉంటారో ఆ ఇల్లు అష్టైశ్వర్యాలతో తొలతూగుతూ ఉంటుంది. నిత్యం ఇంట్లో దీపం వెలిగించటం ఒక శుభప్రదం. కానీ ఇప్పుడున్న బిజీ లైఫ్ స్టైల్లో ప్రతిరోజు దీపాన్ని వెలిగించటం అనేది సాధ్యం కాని పని. కాబట్టి ఇలా కార్తీక మాసం నెల రోజులైనా పూజ చేయవచ్చు, లేదా విశేషమైన పర్వదినాల్లో అయినా సరే శివయ్యని అభిషేకించవచ్చు. వినాయకుని పూజ అనంతరం దీపధూప నైవేద్యాలతో పూజించిన తర్వాత ఇప్పుడు శివయ్యకి అభిషేకించాలి. మరి అభిషేకం అనేది గంగాజలంతో అభిషేకిస్తే చాలా మంచిదండి. మరి గంగాజలం మీ దగ్గర లేనట్లయితే శుద్ధమైన జలం అన్నమాట. ఆ జలంతో శివయ్యనైతే అభిషేకించవచ్చండి. మీరు ఇదే విధంగా కార్తీక సోమవారం వేళ ఉదయం వేళ అభిషేకించవచ్చు, లేదా సాయంత్రం ప్రదోష సమయంలోనూ అభిషేకం అనేది చేయవచ్చు. ఉదయం వేళ ఏ సమయంలో ఇంట్లో అభిషేకించవచ్చు అంటే సూర్యోదయానికి ముందుగానే ఈ కార్తీక మాసంలో అభిషేకిస్తే చాలా మంచిదండి. అంటే ఉదయం బ్రహ్మముహూర్త కాలంలో అభిషేకించండి. ఉదయం మూడున్నర సమయం నుంచి ఐదున్నర సమయాన్ని బ్రహ్మముహూర్త కాలం అని అంటారు. ఒకవేళ మీకు ఈ సమయంలో అభిషేకించడం కుదరినప్పుడు ఉదయం ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల లోపు పూజను మొదలుపెట్టి పూర్తి చేయవచ్చండి. లేదా సాయంత్రం వేళ, ఉదయం వేళ లఘువుగా పూజ చేసుకున్నప్పటికీ సాయంత్రం వేళ అభిషేకం అనేది చేయవచ్చండి. ప్రదోష సమయం అంటే ఏమిటి? చీకటి పడకముందు ఉండే కాలాన్ని ప్రదోష కాలమని అంటారు. దోషం అంటే ఇక్కడ పాపమని కాదు. ఈ ప్రదోష సమయంలో పరమశివుడు అమ్మవారు శివతాండవం చేస్తూ ఉంటారట. వృషభ వాహనంపై తిరుగుతూ ఉంటారట. యోగ్యమైన కాలాన్ని బ్రహ్మముహూర్త కాలమని అంటారు. శక్తి ఉన్న కాలాన్ని ప్రదోష కాలమని అంటారు. బ్రహ్మముహూర్తం అంటే సూర్యోదయానికి ముందుగా ఉండే కాలాన్ని బ్రహ్మముహూర్త కాలమని అంటారు. సూర్యాస్తమయానికి గంటంపావు ముందుగా, అలాగే సూర్యాస్తమయం అయిన తరువాత గంటంపావు కాలాన్ని, మొత్తం రెండు గంటల నలభై ఐదు నిమిషాల కాలాన్ని ప్రదోష కాలం అని అంటారు. ఈ సమయంలో శివయ్యకి అభిషేకిస్తే చాలా అంటే చాలా మంచిదండి. ఒకవేళ అభిషేక ద్రవ్యాలు కనుక మీ దగ్గర లేనట్లయితే చెంబుడు నీళ్లు పోసి శివశివ శివశివ అంటే చాలండి, ఆ శివానుగ్రహాన్ని పొందవచ్చు. ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రంతో శివయ్యని అభిషేకించవచ్చు. లేదా సాంబ సదా శివాయ నమః సాంబ సదా శివాయ నమః అంటూ అభిషేకం అనేది చేయవచ్చు. నీళ్లతో కానీ లేదా విభూతి నీళ్లతో కానీ అభిషేకం అనేది చేయవచ్చండి. పంచామృతాలతో అభిషేకించవచ్చు. అలాగే ఇరవై ఐదు రకాల ద్రవ్యాలతో అభిషేకించవచ్చు. శివ అభిషేక ప్రియ అని అన్నారు. శివయ్యకి అభిషేకం అంటే చాలా అంటే చాలా ఇష్టమండి. ఒక్కొక్క పూజా విధానంలో మనం పూజ చేసే విధానం తెలుసుకోవటం వలన ఆ స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందవచ్చు. అలాగే శివయ్యకి అభిషేకం అంటే ఇష్టం కాబట్టి శివాభిషేకాన్ని చేసి శివానుగ్రహాన్ని పొందవచ్చు. మరి ఇంట్లో శివలింగం పెట్టుకోవచ్చునా లేదా, శివలింగం పెట్టుకుంటే ఏమవుతుంది అని చాలామంది సందేహపడుతూ ఉంటారు. అలాగే సాలగ్రామం ఇంట్లో పెట్టుకోవచ్చునా లేదని సందేహం కూడా ఉంటుంది కదండి. అందుకని ఇటువంటి విగ్రహాలు ఉంటే అభిషేకం అనేది చేసుకుంటూ మీరు పూజ అనేది చేసుకోవచ్చు. ఇలా నిత్య పూజా మందిరంలోనే పెట్టుకోవచ్చు. అభిషేకించిన తర్వాత ఆ జలాన్ని కొద్దిగా మీరు తల మీద చల్లుకుని కుటుంబ సభ్యుల మీద చల్లిన తర్వాత ఆ నీటిని జాగ్రత్తగా తీసుకువెళ్ళి పచ్చని చెట్టు మొదల్లో వేయండి. ప్రతి కార్తీక సోమవారం వేళ మూడు వందల అరవై ఒత్తులు వెలిగించాలా అంటే అటువంటి నియమం లేదండి. సంవత్సరానికి ఒకసారి కార్తీక పౌర్ణమి వేళ మూడు వందల అరవై ఒత్తులు ఒక్కసారి వెలిగిస్తే సరిపోతుంది. ఇంటి యజమాని వెలిగిస్తే సరిపోతుంది. కుటుంబ సభ్యులందరూ వెలిగించాలనే నియమం కూడా లేదు. ఒకవేళ మీరు కూడా వెలిగిద్దాము అనుకుంటే వెలిగించవచ్చండి. అయితే కార్తీక సోమవారం వేళ కూడా వెలిగించాలా అంటే అటువంటి నియమం లేదు. ఒకసారి వెలిగిస్తే సరిపోతుంది. లేదా గుడికి వెళ్ళినప్పుడల్లా వెలిగిస్తాము అనుకుంటే వెలిగించవచ్చండి, దాంట్లో తప్పేమీ లేదు. అలాగే శివయ్యకి టెంకాయ దీపం అంటే చాలా ఇష్టం. కొబ్బరి దీపం, నారికేళ్ల దీపం అని అంటారు కదా, ఆ నారికేళ్ల దీపాన్ని ఏ విధంగా పెట్టవచ్చు? మరి మీ దగ్గర ఇప్పుడు కార్తీక సోమవారం వచ్చింది, మరి ఉదయం వేళ కొబ్బరికాయ పూజ అనంతరం కొట్టడానికి ఒక కొబ్బరికాయ ఉంది, కానీ పూజలో కొబ్బరి దీపం వెలిగిద్దాము అంటే కొబ్బరికాయ లేదు. అప్పుడు ఏం చేయాలి అంటే ముందుగా కొట్టినటువంటి కొబ్బరికాయలు ఉంటాయి కదండి, ఆ కొబ్బరికాయల్లో ఉన్నటువంటి కొబ్బరిని తీసేసి ఖాళీ చెప్ప తీసుకోండి. తీసుకొని ముందుగా శుద్ధి చేసుకోండి. శుద్ధి చేసుకున్న తర్వాత పసుపు కుంకుమలతో అలంకరించి ఒక ప్లేట్లో తమలపాకు పెట్టి బియ్యం కానీ వడ్లు కానీ వేసి పసుపు కుంకుమ చల్లి ఆ కొబ్బరి చిప్పను అందులో పెట్టి నిండుగా నువ్వుల నూనె పోసి రెండు ఒత్తులు ఒక ఒత్తిగా చేస్తూ మూడు ఒత్తులను అయితే వెలిగించవలసి ఉంటుందండి. శివయ్య త్రినేత్రుడండి కాబట్టి స్వామివారికి ఇలా మూడు ఒత్తులతో దీపారాధన చేయాలి. అలాగే కొబ్బరి చిప్ప తీసుకునేటప్పుడు కూడా కింద కన్నులో ఉన్నటువంటి కొబ్బరి చిప్పను మాత్రమే తీసుకోవాలి. ఈ దీపాన్ని వెలిగించేటప్పుడు మనసు నిర్మలంగా ఉంచుకొని సంకల్పం చెప్పుకుని మీ గోత్రనామాలన్నీ కూడా స్వామివారి పాదాల దగ్గర రెండు అక్షంతలు వేసి నమస్కరించుకుని చెప్పండి. తర్వాత అప్పుడు ఏకహారతితో కానీ అగరబత్తులతో కానీ ఈ దీపాన్ని వెలిగించండి. దీపం పరబ్రహ్మ స్వరూపం. ఆ దీపం దగ్గరే పూజ అనేది చేసుకోవచ్చు, లేదా శివలింగం దగ్గర కనుక పూజ చేసుకోవచ్చండి. ఇక అయితే ఇప్పుడు శివ అష్టోత్తరము, లింగాష్టకము, బెలవదళాలు ఉన్నట్లయితే బెల్వాష్టకము చదువుతూ శివయ్యకైతే ఈ రోజున పూజ అనేది చేసుకోండి. అలాగే ఇంట్లో పూజానంతరం గుడికి కూడా వెళ్ళవచ్చండి. గుడికి వెళ్ళేటప్పుడు పూజా వస్తువులు ఏమేమి తీసుకువెళ్ళాలి, గుడికి వెళ్ళిన తర్వాత పూజ ఎలా చేయాలి అంటూ నేను పూర్తి వివరంగా ఒక వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. ఆ వీడియో కూడా చూడండి, మీకు చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఇక ఇప్పుడు శివయ్య ముందు బిల్వాష్టకం అయితే చదువుతున్నానండి. త్రిదళం త్రిగుణాకారం త్రినేత్ర త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం.
అందరం కలిసి ఈ కార్తీక మాస పర్వదినాన అందరం కలిసి ఒకసారి ఓం నమ శివాయ అని అందామా? ఏకకంఠంతో ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ ఇలా అంటూ ఉంటే మనసుకు చాలా ప్రశాంతంగా ఉంటుందండి. మనసు నిర్మలంగా ఉంచుకొని మీరు ఓం నమ శివాయ అనుకుంటూ ఉండండి, తప్పనిసరిగా శివానుగ్రహాన్ని పొందవచ్చు. ఎక్కడైతే డమరుకనాదం వినిపిస్తూ ఉంటుందో ఆ ప్రదేశంలో శివయ్య నివసించి ఉంటాడట, స్థిరనివాసం ఏర్పరచుకుని ఉంటాడట. కాబట్టి అభిషేకానంతరం తప్పనిసరిగా డమరుకనాదాన్ని మోగించండి. మీ దగ్గర ఈ విధంగా డమరుక ఉన్నట్లయితే తప్పనిసరిగా అభిషేకం చేసిన తర్వాత డమరుకనాదాన్ని వినిపించండి. లేదా మీరు అభిషేకం చేయనట్లయినా సరే అష్టోత్తరాలు చదివిన తర్వాత మీరు మంగళహారతులు ఇచ్చే ముందుగా డమరుకనాదాన్ని వినిపించండి. ఎవరికి వినిపించాలి? శివయ్యకి వినిపించాలి. శివయ్యకి వినిపించేంతగా ఆ డమరుకాన్ని కొట్టాలి. అప్పుడు శివానుగ్రహాన్ని పొందవచ్చు. మరి ఈ రోజున ఏ ఏ నైవేద్యాలు నివేదన చేయాలి అని అంటే, నేనైతే డ్రై ఫ్రూట్స్ అవి పెట్టానండి. మీరు పాలతో చేసిన నైవేద్యం ఏదైనా సరే నివేదన చేయవచ్చు, లేదా చలిమిడి, వడపప్పు ఇవేమైనా సరే నివేదన చేయవచ్చు. ఆ శివయ్య బోలాశంకరుడండి. శివయ్యని భక్తితో కొలుచుకుంటే చాలండి, శివానుగ్రహాన్ని పొందవచ్చు. అలాగే మనలో చాలామంది కూడా కార్తీక మాసాల్లో కార్తీక సోమవారం వేళ ఉపవాసం ఉంటూ ఉంటారు. మరి ఈ ఉపవాసం ఎలా ఉండాలి? ఉపవాసం అనేది చాలామంది చాలా రకాలుగా చేస్తూ ఉంటారు. అందులోనూ ఐదు రకాలుగా చేయవచ్చు. ముఖ్యంగా ఈ కార్తీక సోమవారం వేళ ఉదయం నుంచి సాయంత్రం వేళ వరకు కటిక ఉపవాసం చేస్తూ ఉంటారండి. కొంతమంది తులసి తీర్థాన్ని తీసుకుని సేవిస్తూ ఉపవాసం అనేది ఉంటారు. ఉదయం వేళ నుంచి సాయంత్రం వేళ వరకు ఉపవాసం అనేది చేస్తూ ఉంటారు. ఉదయం వేళ శివయ్యకి పూజ చేసిన తర్వాత సాయంత్రం వేళ ప్రదోష కాలంలో శివయ్యకి అభిషేకించిన తర్వాత మీరు నక్షత్ర దర్శనం చేసుకుని అప్పుడు భోజనం అనేది చేయవచ్చు. అయితే మేము ఇంత కటిక ఉపవాసం చేయలేమండి, పాలు లాంటివి తీసుకోవచ్చు అంటే తీసుకోవచ్చు అండి. పాలు పండ్లు లాంటివి తీసుకుని ఉపవాసం అనేది ఉండవచ్చు. ఒకవేళ అలానే కూర్చుని ఉంటే నిద్ర వస్తుంది అనుకుంటే ఇంకా రెండో శనివారం కదండి, మీరు ఏమైనా ఒత్తులు చేయదలుచుకుంటే చక్కగా ఒత్తులు అవి చేసుకోండి. లేదంటే ఈ రోజున కార్తీక పురాణం చదువుకోండి, లేదా గుడికి వెళ్ళండి. మీ సమయాన్ని అంతటిని కూడా శివ సాన్నిధ్యంలో జరిగేలాగా మీరే చూసుకోండి. లేదంటే శివకోటి చాలామంది రాస్తూ ఉంటారు, లేదంటే ప్రారంభిస్తూ మీరు ఆ శివకోటి అనేది కూడా రాసుకోవచ్చు. ఇలా ఈ విధంగా భక్తి శ్రద్ధలతో కార్తీక రెండవ సోమవారాన్ని కూడా పూజను చేసుకుని ఆ శివానుగ్రహాన్ని పొందండి. ఇంకా పూజలో సందేహాలు ఉంటే కింద కామెంట్ సెక్షన్లో అడగండి, సమాధానం చెప్తాను.